బిర్యానీ బాగుందా? భలే అందంగా ఉన్నావు బేబీ.
కదా? ఏం తిన్నా అరిగిపోతుంది రచంటి. చికెన్లు, మటన్లు, బిర్యానీలు కుమ్మేస్తున్నాను తెలుసా? బొయ్కులు కూడా ఫట్ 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 మని నవ్వులేస్తున్నా, నాకే నవ్వొచ్చేస్తుంది.
ఆ పళ్ళన్నీ నీవేనా బేబీ? నీవే.
ఏం తిన్నా ఎంత తిన్నా పొట్టలో గ్యాస్ లేదు, నిద్ర హాయిగా పడుతుంది.
ఓ
మోకాళ్ళ నొప్పులు లేవు, కీళ్ళ నొప్పులు లేవు. జుడు చూడు ఎంత నున్నగా ఉందో.
నిజమే బేబీ, అసలు ఇలా ఎలా అయ్యావు?
నాకోటి అర్థమై ఏడుసే కదా నీకు చెప్పడానికి. అన్నట్టు రీసెంటి నేను పాటలు కూడా పాడుతున్నా మైకులో రాఖీ గారితో.
చూసావా, నువ్వెంత తిట్టినా నా దేవుడు నీకెంత చేస్తున్నాడో. నువ్వు అడిగిన మొత్తం ఒక్క దెబ్బలో ఇచ్చాడు.
సర్లేరా, నేను పడ్డ కష్టానికి ఆయన ఇచ్చిన వడ్డీ ఇది.
అదుగో ఒప్పుకోవు కదా.
సరేలే, ఈసారి పాటల పోటీకి నిన్ను కూడా తీసుకెళ్తాను. టీవీలో కూడా కనిపిస్తున్నాను.
అవును, నువ్వు టీవీలో కనపడితే ఎవరు గుర్తుపట్టలేదా?
పొద్దున్న లేస్తే పక్క నుండి వాడివి నువ్వే నన్ను గుర్తుపట్టలేదు, ఇంకెవడికి తెలుస్తుంది?
కాదా, నానిగాడు గుర్తుపట్టేస్తాడేమో.
నానిగాడు నన్ను వయసులో చూసినప్పుడు చిన్నపిల్లాడ్రా. పైగా మన ఇంటికెళ్ళాను, నన్ను గుర్తుపట్లా.
బేబీ, నానిగాడు నీ మీద చాలా బెంగ పెట్టుకున్నాడు బేబీ. పోలీస్ స్టేషన్ అని ఇక్కడని అక్కడని అక్కడని తెగ తిరుగుతున్నాడు.
ఓ పంచేయి.
ఏంటి
అమ్మ కనిపించిందా? ఎక్కడ కనిపించింది? ఏమైందట? ఎలా ఉంది బాబాయ్? ఎక్కడ ఎక్కడ ఏమైందట? బానే ఉందా?
చెప్తాను, కంగారు పడకు. ఈ తెల్లవారుజామున 4 గంటలకి వాకింగ్కి వెళ్ళాను. దట్టంగా మంచు, సన్నటి వర్షం, చల్లటి గాలి, ఉన్నట్టుండి ఆకాశం నుంచి ఓ మెరుపు.
బా,
ఆ మెరుపు వెలుగులో బేబీ, ఆ వెలుగులో బేబీ ఎంత అందంగా ఉందని. బేబీ నీకు చెప్పమని నాకు మాట చెప్పింది.
అంటే అమ్మ
బేబీ బానే ఉందట, నిన్నసలు బెంగపడొద్దని చెప్పింది. తన కోసం వెతకొద్దని కూడా చెప్పింది. ఆ బ్యాంక్ కార్డు ఏదో ఆపేశావంటగా. అదేలే, పోలీసోడు చెప్తేనే ఆపావు. దానంట మామూలుగా చేసి డబ్బులేదో అవసరమంట. నీకు లెటర్ కూడా పెట్టిందంటగా.
అమ్మ ఎక్కడుంది బాబాయ్?
బేబీ కొత్త జీవితం ప్రారంభించబోతుంది.
అంటే
పెళ్లి చేసుకుంటుంది.
వాట్? ఎవరిని?
నన్నే. బేబీ ఇంకెవరి గురించి ఎందుకు ఆలోచిస్తుంది?
నువ్వు వెళ్ళరా నానిగా, ఈ సంటిగండి పిసికి పులిహార కలిపేద్దయ్యా.
నీకు అమ్మకి పెళ్ళేంటి బాబాయ్?
తప్పేంట్రా, నేను సరిపోనండి మీ అమ్మకి.
ఈ వయసులో?
ఆ అంతేలే, మీరు మాత్రం సుఖంగా ఉండాలి, మేం మాత్రం ఊడిగం చేస్తూ ఉండాలి. అయినా మాకు ఏమంత వయసు అయిపోయిందని.
ఇంకేమన్నా చెప్పిందా బాబాయ్?
ప్రస్తుతానికి ఇంతే. ఇంక నువ్వు మీ అమ్మ సంగతి మర్చిపోయి కోడల్ని జాగ్రత్తగా చూసుకో. వెళ్ళు.
సరే బాబాయ్.
వస్తామాయ్యా.
సరే అమ్మా.
రారా, నేను చెప్తున్నాను కదా.
స్వాతి వద్దు స్వాతి, ఆల్రెడీ ఒకసారి శాలిని వాళ్ళు మమ్మల్ని గెట్అవుట్ అన్నారు స్వాతి.
నా అమ్మవు కదూ. అప్పుడు శాలిని ఉంటే ఇప్పుడు సావిత్రి ఉందిరా నీతో. దా దా.
ఈ సావిత్రి కానే మా నాన్నం పేరు తెలుసా నీకు?
సావిత్రి అంటే ఎవరికి తెలియదురా, మహానటరా సావిత్రి కాదు స్వాతి.
భలే చెప్పావురా.
మన గ్రూప్ పేరు చెప్తేనే బయటకు పొమ్మంటారు స్వాతి.
ఎవడాడు ఎవడాడు?
వర్కౌట్ అవుదని చెప్తున్నా కదా.
ఆ అల్లం పచ్చడిలో బెల్లం ముక్కలా నలిపెత్తాను ఎవడన్నా?
సార్ ఇది చూడండి సార్,
ఈ సచ్చినోడున్నాడేంటి ఇక్కడ?
ఇందులో ఏది ఫైనల్ చేయమంటారు?
నువ్వే రైట్ రా, పనవ్వదు. పద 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 వెళ్ళిపోదాం పదరా.
మరి ఇందాక అల్లం బెల్లం అన్నావు.
నీ తాత తడికిన్నా.
అరే ఏమైంది?
పదరా పద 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 పదండ్రా వెళ్ళిపోదాం పదరా.
అక్కడ కూర్చున్నా. హే ఆగు,
అదిగో పిలుస్తున్నారు కదా
హే 1 minute ఆగండి,
ఏంటి పోలీసుల్ని మళ్ళీ పిలాలా?
పోలీసులేంటి?
ఈడొక రోజు నన్ను మానవకం చేద్దామని వెంటబడ్డాడు.
What bro, bad bro.
నేను చెప్పేది కాస్త వినండి. నువ్వు కాసేపు నోరు మూస్తావా?
స్టేషన్లో మూసేసిన బుద్ధి రాలేదు ఇంకా.
ఇది మీరేనా?
అమ్మ సచ్చినోడా, వీడియోలో కూడా తీస్తున్నావా నన్ను లొంగ తీసుకోవడానికి?
మీరు తప్పుగా అనుకుంటున్నారండి, మీతో ఈ షోలో పాడించాలనుకుంటున్నాను. మీ అడ్రస్ దొరకలేదు. ఆ రోజు నైట్ కూడా అది చెప్దామని వస్తే మీరు ఏంటేంటో. ఇంతకేం డిసైడ్ చేశారు?
నేను ఒక్కదాన్నే పాడను, ఇల్లు కూడా ఉండాలి.
నో ప్రాబ్లం. మీ గ్రూప్ పేరేంటి?
Rock stars.
కాదు కాదు, Swathi and the boys.
Nice. Next Friday is the show, get ready.
Are you mad? Audition తీసుకోవా?
అక్కర్లేదు.
మరి ఎంట్రీ ఎలాగా?
Wild card entry. All the best guys, it's going to be live show. Do a good job.
Sir thank you sir.
Thank you sir.
Thank you.
Listen listen, ఆవు.
లైవ్ షో అంటే బాగుంటుందా?
అదిరిపోద్ది.
అయిపోవాలి, బేబీలాగా అయిపోవాలి, కుర్రాన్ని అయిపోవాలి, అయిపోతా. జై కోడి రామ్మూర్తి, జై దారాసింగ్.
పిచ్చి పిచ్చే ఇది. ముసలు సచ్చినోడు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీకి లైవ్ షో ప్లాన్ చేస్తున్నావు. ఈ గ్రూప్ అంత టాలెంటెడా?
Yes sir, especially Swathi in the boys. ఆ లీడ్ సింగర్ వాయిస్ మాత్రం సింప్లీ మ్యాజిక్ సార్. మీరే వస్తారుగా?
చూద్దాం.
కొంచెం సైడ్, కొంచెం సైడ్, ఫోకస్ అలా ఉంచండి. అండ్ ఆ లైట్స్ అంతా ఇక్కడ పడాలి. యా, అది పర్ఫెక్ట్. ఫైన్ నా.
కిషోర్, లైట్ టిల్ట్ అప్ చేయి. మానిటర్స్ ఇక్కడ పెట్టండి.
Okay okay okay, fine fine fine, ఉంచేయండి.
Get ready. మన ప్రోగ్రామ్ దాదాపు 5 లక్షల మంది పబ్లిక్ చూస్తారు.
5 లక్షల?
అవును మ్యామ్.
పవర్ ఆఫ్ టీవీ, ప్రతి ఊళ్ళో ప్రతి ఇంట్లో మన ప్రోగ్రామే. చాలా బాగా చేయాలి. కుమ్మే, కమాన్ కమాన్ కమాన్.
స్వాతి
గాన్. ఎవరు పడితే వాళ్ళు స్టార్ అవ్వలేరు డూడ్. Got it?
Uncle రారా. రాకీ రాకీ.
నా వల్ల కాదు. అయ్యబ్బా, నేను చేయలేను.
మా ఫ్రెండ్ ఇప్పుడు స్టేజ్ మీదకి వస్తుంది, మైక్లో పాడుతుంది.
స్వాతి స్వాతి టైం అవుతుంది, ఫాస్ట్ గా రా స్వాతి.
లేదు, నా వల్ల కాదు నా వల్ల కాదు. నీకు దండ పెడతా, నన్ను వదిలే, నన్ను తిట్టుకోకు, నన్ను వదిలే.
స్వాతి ఏమైంది స్వాతి? మేమందరం ఉన్నాంగా, నువ్వే టెన్షన్ పడుకురా.
నీకోసం ఏమైనా చేస్తాను రా, కానీ పాడలేను.
విక్రమ్ విక్రమ్.
ఏంటి?
స్వాతి పాడిన తలపేసేసుకుంది.
What?
Any problem?
Nothing sir, I just come. పద.
స్వాతి ఒకసారి నేను చెప్పే మాట విను స్వాతి, టైం అయిపోతుంది.
మీరు వెళ్ళి రెడీ అవ్వండి, నేను చూసుకుంటాను.
స్వాతి
మీరు వెళ్ళండి రా, నేను చూసుకుంటాను.
Swathi, Vikram here. నీకు పాడడం లేదు అంతేగా? No problem. కానీ ఒక 2 minutes నీతో మాట్లాడాలి అంతే. దాని తర్వాత నువ్వు ఎలాగంటే అలాగా, ప్రామిస్. ఓకేనా? అరే ఏసీ వేసుకోలేదండి, చాలా వేడిగా ఉంది. ఆ వాటర్ బాటిల్ వా? Water bottle. అర్థమైంది. ఆ గోలంతా చూసి టెన్షన్ పడ్డావు. నాకు కూడా ఎగ్జాక్ట్గా ఇలాగే జరిగింది. నా కాలేజ్ డేస్లో ఒక మ్యూజిక్ ఫెస్ట్కి 2 months prepare అయ్యా. ఫైనల్ డే రాగానే 5000 స్టూడెంట్స్, లెక్చరర్స్, ప్రిన్సిపల్ అందరూ ఉన్నారు. టెన్షన్తో నా కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. ఇదిగో ఇలాగే పారిపోవాలనిపించింది. ఏడ్చేశాను. మా నాయనమ్మ ఫోన్ చేశా. తనేమని తెలుసా? అరే దీనికే భయపడ్డావా? ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించు. లైఫ్లో ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటావు, వాటన్నిటినీ దాటుకుని వచ్చావు. దాంతో పోలిస్తే ఇది ఒక సమస్య, ఒకసారి ఆలోచించు అని చెప్పింది. తర్వాత ఆలోచిస్తే తను చెప్పింది కరెక్ట్ అనిపించింది. సో ఎనీవే, ఇవాళ ఇది మిస్ అయితే ఫైనల్స్ కూడా మీరు మిస్ అయినట్టే. ఇది మీ అందరి ఫ్యూచర్. Think about it. దీనికే భయపడ్డావా? ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించు. లైఫ్లో ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటావు, వాటన్నిటినీ దాటుకుని వచ్చావు. దాంతో పోలిస్తే ఇది ఒక సమస్య.